హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం వెజ్ కర్రీస్కైనా నాన్ వెజ్ కర్రీస్కైనా రెండిటికి కామన్గా బాగుండే పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ప్లెయిన్ పులావే ఎంజాయ్ చేయొచ్చు, బట్ ఇందులో నాన్ వెజ్ కానీ వెజ్ కానీ మిక్స్ చేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. సో నేను చేసే పులావ్ ఇలా పొడి పొడిగా వచ్చిందండి. సో ఇలా పొడి పొడిగా రావాలన్నా, సో టేస్టీగా మన పలావ్ ఉండాలంటే ఏమేం చేయాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాలి అనేది నేను వీడియోలో చెప్తాను. సో చూడండి, చూస్తుంటేనే పొగలు కక్కుతూ టెంప్టింగ్గా ఉంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఈ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఈ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి, పేస్ట్. సో అందుకని మిక్సీ జార్లో ఒక యాలక్క, నేను ఒక 8 మెంబర్స్కి సరిపడా పలావ్ చేస్తున్నా, దానికి మసాలాలు. సో కొద్దిగా చెక్క, ఒక 3 లవంగాలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొన్ని అల్లం ముక్కలు వేసేసి ఒక గుప్పెడంత కొత్తిమీర కాడలతో సహా కట్ చేసి వేయండి. కాడలే టేస్ట్ అనమాట. సో కాడలతో సహా వేసి ఒకసారి గ్రైండ్ చేసి మళ్ళీ కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. సో నేను మసాలా తక్కువ వేసి చేస్తున్నా అండి. సో అందుకనే 8 మెంబర్స్కి సరిపడా మసాలా నేను ఇంతే వేస్తున్నాను. ఇలా వేసుకుంటే పిల్లలైనా ఎంజాయ్ చేయొచ్చు, బాగా తింటారు. సో చూడండి, ఇలా పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. తర్వాత స్టవ్ ఆన్ చేసి నేను ఇక్కడ తప్పిల్లో చేస్తున్నాను అండి పలావ్. ఒకవేళ మీరు కుక్కర్లో అయినా సేమ్ ప్రాసెస్ ఫాలో అవ్వండి. ఒక గంట ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత నేను ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను అనమాట. చాలామంది ఏంటంటే పలావ్ అంతా అయిపోయినాక పైన వేస్తారు నెయ్యి, బట్ అలా చేయడం కంటే ఇలా ఆయిల్లోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి చేసామంటే పులావ్ అనేది ఒక్కొక్క మెతుకు ఆ నెయ్యి ఫ్లేవర్ తగిలి బాగుంటుంది అనమాట. అది కాగిన తర్వాత కొన్ని బిర్యానీ ఆకులు వేసి ఒక 2 పెద్దగా తరిగిన ఇలా స్లైసెస్గా తరిగిన ఆనియన్ వేసి ఆనియన్ కొంచెం లైట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. సో మీలో ఎంతమందికి పలావ్ ఇష్టం? మా ఇంట్లో అయితే సండే సండే కంపల్సరీ పలావ్ ఉండాలన్నమాట. సో చూడండి, ఒక హాఫ్ వరకు కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి టొమాటోస్ బాగా పండిన ఒక 2 టొమాటోస్ వేసాను. తర్వాత కొద్దిగా కరివేపాకు, తర్వాత పచ్చిమిర్చి ఈ ఓవరాల్ రైస్కి సరిపడా అండి. సో కాబట్టి ఎటువంటి పొడి కారం వేయం కాబట్టి మీ స్పైస్ లెవెల్స్కి తగ్గట్టు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఇంకా ఆనియన్ అనేది లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో అలా చేసుకుంటే మన టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ ఇందులో ఏమైనా ఆకుకూరలు వేసుకోండి. నా దగ్గర ప్రజెంట్ ఆకుకూరలు లేదని కసూరి మేతి కొద్దిగా వేసానండి. కసూరి మేతి వేసినా బాగా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. అండ్ మెంతాకు లేకుంటే కసూరి మేతి రీప్లేస్ చేసుకోవచ్చు. సో చూడండి, ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందాక మిక్సీలో పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసి పచ్చివాసన పోయి మనకు ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. సో అలా ఏదైనా మసాలా వేసిన వెంటనే వాటర్ వేయకూడదండి. అది బాగా పచ్చివాసన పోయి వాటర్ పైకి నూనె పైకి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉన్న తర్వాత అప్పుడు మనం ఎసురు వేసుకోవాలన్నమాట. సో అప్పుడు బాగుంటుంది. సో అందుకనే నేను ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తున్నా. మిక్సీలో పట్టేటప్పుడు కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టాం కదా, సో అందుకని ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి మనకు ఆయిల్ రిలీజ్ అవ్వాలి. అప్పుడు ఇలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసాను. అది కూడా జస్ట్ ఒకసారి 2 టైమ్స్ మిక్స్ చేసేసేస్తే మన పలావ్ కావాల్సిన మసాలా అనేది రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు మనము ఇందులోకి వాటర్ వేసి బియ్యం వేయాలన్నమాట. సో ఇప్పుడు బియ్యం నేను ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నానండి. సో మీకు ఎన్ని బియ్యం కావాలంటే అన్నీ ఇలా ఒక 2 టైమ్స్ వాష్ చేసి ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానితే బాగుంటుందన్నమాట. అండ్ ఎసురు, ఇప్పుడు మనము ఎసురు ఎంత వేసుకోవాలంటే ఒక గ్లాస్ బియ్యానికి 1.75 గ్లాస్ వాటర్ వేసుకున్నామంటే మన పలావ్ అనేది పొడి పొడిగా అవుతుంది. సో అందుకనే ఆ మెజర్మెంట్తో ఫాలో అవ్వండి. సో 2 వేసుకున్నామంటే మెత్తగా అయిపోతుంది. సో అందుకనే 1.75 గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. సో నేను ఎసురు వేసేసిన తర్వాత ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేస్తున్నాను. మేము మొత్తము 3 గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను అనమాట. సో దానికి కొలతలు. సో మేము 6 గ్లాసెస్ అవుతాయి కదా, 1:2 రేషియో అయితే, బట్ 5 గ్లాసెస్ వేసాము, సరిపోతుంది. ఇలా వాటర్ వేసి సాల్ట్ వేసి మరగనివ్వండి. తర్వాత ఇందాక నానబెట్టుకున్న బియ్యం ఉంది కదా, అవి వంచేసేయండి వాటర్ అంతా. నేను ఇక్కడ బాస్మతి బియ్యం కూడా కొన్ని వేసామన్నమాట. సో ఒట్టి బాస్మతి రైస్తో చేస్తే కొంతమంది నచ్చరు, అలాగని ప్లెయిన్ రైస్తో మామూలు రైస్తో చేసినా నచ్చరు కదా. సో అందుకని అవి సగం ఇవి సగం వేసామంటే మన పలావ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో చూడండి, మనకి ఇలా బాగా మసులుతున్నప్పుడు ఇప్పుడు టెస్ట్ చేసుకోండి సాల్ట్ సరిపోయిందా లేదా అని. సాల్ట్ ఒకవేళ అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే వేసుకోండి, యాడ్ చేసుకోవాలన్నా. తర్వాత ఇలా మరుగుతున్న ఎసరులోకి ఇలా బియ్యం వేయాలన్నమాట. సో వాటర్ వేసిన వెంటనే బియ్యం వేయకూడదు, ఇలా మసిలేటప్పుడు వేస్తేనే మనకు పొడి పొడిగా వస్తుంది. స్టార్టింగే వేసామంటే మెత్తగా అయిపోతుంది. సో చూడండి, ఇలా బియ్యం అంతా వేసిన తర్వాత జస్ట్ ఒకసారి మిక్స్ చేసి ఇంకా మూత పెట్టేసి బాగా మగ్గనివ్వండి. మళ్ళా మధ్య మధ్యలో ఎక్కువసార్లు కలపకండి, ఎందుకంటే అలా కలిపితే మనకి మెత్తగా అయిపోతుంది. సో అందుకనే ఇలా బాగా ఉడకనివ్వండి. ఫైనల్గా ఒక 5 మినిట్స్లో మగ్గుతుంది అనే లోపు అప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో ఎక్కువసార్లు అయితే మిక్స్ చేయకండి. సో బ్రేక్ అయిపోతాయి మనకి బియ్యం కూడా బ్రేక్ అయిపోయి మెత్తగా అయిపోతుంది అనమాట. సో చూడండి, ఇప్పుడు ఇంకొకసారి మిక్స్ చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. సో తక్కువ మసాలా ఉంటుంది కాబట్టి ఎటువంటి అసిడిటీ ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఉంటాయి. సో చూడండి, ఇలా కొంచెం వాటర్ ఉంది అన్నప్పుడు హై ఫ్లేమ్లో పెట్టింటాం కదా ఇప్పటి వరకు, సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. తర్వాత చూడండి, 5 మినిట్స్ తర్వాత ఎంత బాగా వాటర్ ఏం లేకుండా బాగా బీట్ చేసుకుంది. మన పలావ్ అనేది రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ అన్నా వదిలేసేయండి, వెంటనే సర్వ్ చేయకండి, ఎందుకంటే కాసేపు మగ్గుతేనే బాగుంటుంది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత. సో చూడండి ఎంత బాగా తయారైందో, ఇలా ఉండాలన్నమాట పలావ్. సో చూడండి బాగా మెతుకులు మెతుకులే ఉండి ముద్దగా ఏం కాలేదు. సో అందుకని ఇలా వేడి వేడి పలావ్ పిల్లలకి ప్లెయిన్గా అయినా తినిపించచ్చు. సో కర్రీ లేకుండా అయినా ఎంజాయ్ చేస్తారు, ఎందుకంటే ఇందులో పచ్చిమిర్చి వేసాం, లైట్గా మసాలా వేసాం కాబట్టి స్పైసీగా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది, పిల్లలైనా బాగా ఎంజాయ్ చేస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. చూస్తుంటేనే టెంప్టింగ్ ఉంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. So once again thank you so much for watching this video. Have a nice.